టీడీపీ నాయకులు కొంతమంది మొన్న మా వెంకటరామరెడ్డి అన్న గారు కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో ఒక చిన్న విషయము మాట్లాడినారు. ఆయన సొంత విషయం కూడా కాదు అది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు కొంతమంది ఏదో ఇబ్బందుల్లో స్థానిక ఎమ్మెల్యే జయరమణ దగ్గరికి పోయి, అన్న మా పరిస్థితి ఇది, మాకు సాయం చేయండి అంటే, అయ్యా మీరు ఎప్పుడూ రొడ్డి చేతి కింద మోచేతి నీళ్ళు తాగేవాళ్ళు, మీకు ఎప్పుడు మార్పు రాదు, మీదేనా ఏదైనా అవకాశం వస్తే మా దగ్గరికి వస్తున్నారు, ఇంక ఇకనైనా మారరా అన్నారు. అంటే వెంకటరామరెడ్డి అనేది కించపరచలేదు ఆయన. ఒక ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ, వాల్మీకులు కూడా, అయ్యా మీరు వాల్మీకులు, ప్రత్యేకంగా నీ దగ్గర పోయిన ప్రతి ఒక్క వాల్మీకిని మీరు అంటున్నారు. ఏ సందర్భంలోనైనా మీకు సిగ్గుందా? మీరు రాజకీయం చేస్తున్నారా? మీరు మెజార్టీ తెప్పిస్తున్నారా? మీరు నాకు బామర్దలని చెప్పుకోవడానికి కూడా సిగ్గవుతా ఉంది, నాకు తమ్ముడని చెప్పుకోవడానికి కూడా సిగ్గవుతా ఉంది. అయ్యా మనం ప్రజాస్వామ్యంలో పోయిన తర్వాత కుల వ్యవస్థను తీసుకొచ్చే వాళ్ళు రాజకీయ నాయకులు కాదని నాకు తెలిసినంత మాత్రం. నిజంగా అంటే రాజకీయ నాయకులు ఎప్పుడైనా కానీ కుల వ్యవస్థను తీసుకురాకూడదు. SC, ST, minority, BC, OC, కమ్మ, కాప అన్ని కులాలు కలిపినప్పుడే రాజకీయ వ్యవస్థ అనేది ఒకటి ముందుకు వస్తుంది. అప్పుడే ఒక పార్టీ అనేది ఏర్పడుతుంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడా నిజంగా 83లో పార్టీ స్థాపించింది ఒక కులాన్ని, ఒక వర్గాన్ని, ఒక ప్రాంతాన్ని చూసి కాదు. ఈ రాష్ట్రంలో మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ చైతన్యం కావాలని ఆ రోజు పెద్ద ఆయన మహానేత ఎన్టీ రామారావు గారు స్థాపించినారు. అది మీరు గుర్తు చేసుకోండి సార్. మీరు ప్రతిసారి వాల్మీకిలే కించపరుస్తున్నారు, మీరు వాల్మీకిలే, అది మీరు తెలుసుకోవడం లేదు. మన సొంత బాణమే మన గుండెలు గుచ్చుతుందంటే నువ్వే మా వాల్మీకులు తిడతా ఉన్నావు, మమ్మల్ని వెంకటరామరెడ్డి అన్న గారు తిట్టలేదు, నువ్వే తిడతా ఉన్నావు. ఇది మీరు గ్రహించుకోవాల్సిన విషయము. ఆ రోజు మా పెద్ద ఆయన కూడా ఆయన సొంతంగా ఆయన అగౌరవపరిచినారని ఆయన మాట్లాడలేదు. నా కార్యకర్తల్ని ఎక్కడ పోయినా కూడా ఈ ఎమ్మెల్యే గారు అగౌరవపరుస్తున్నాడని మనస్తాపం చెంది ఆ రోజు ఆయన ఉద్దేశపూర్వకంగా మాట్లాడినాడు. కానీ ఆయన మీకు భయపడో కానీ, లేకపోతే మీ పార్టీకి భయపడో కానీ, మీరు చేసే పనులకు గురించి భయపడే కాదు. ఇంకో విషయం అన్నారు మీ పుత్రుడు ఈశ్వర్ గారు. అయ్యా ఈశ్వర్ గారు, మీరే విద్యావంతులు, యువకులు. ఈ నియోజకవర్గంలో బీసీలు ఉన్నారు. బీసీలు కూడా చాలామంది నేను కూడా కలిసినాను. మన బీసీ నియోజకవర్గంలో నా యువ నాయకులు ఈశ్వర్ గారు రానున్న రోజుల్లో నాయకత్వం వహిస్తారేమో, మంచి గుణవంతులాగున్నారు, సైలెంట్గా ఉన్నారు, మౌనంగా ఉన్నారు అన్నారు. మీరు అది కాదండి, మీరు ముందు వేరు వెనక వేరు. అట్లా నిన్న నిరూపించినారు మీలో ఉండే మనస్తత్వాన్ని.
మా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్, సిపిఐ అన్ని పార్టీల్లో ఎవరు పిరికి వాళ్ళు లేరు. నువ్వు బెదిరిస్తే ప్రెస్ మీట్ పెట్టలేనంత అమాయకులు కూడా ఎవరు లేరు. అలాగని మీ పార్టీలో కూడా మేము ప్రెస్ మీట్ పెట్టద్దండి అని మా అధికారం ఉన్నప్పుడు మేము ఆంక్షలు విధిస్తే కూడా మీరు కూడా అంత అమాయకత్వంగా, మీరు అంత పిరికి వాళ్ళు కూడా కాదు. అది మీరు గ్రహించుకోవాలా. ఇది గ్రహించుకోవాల్సిన అవసరం మీకు ఉంది. మీరు చిన్న పెద్ద అనే తేడా లేకుండా మాట్లాడుతున్నారు. అది మీకు మీ వయసుకి మంచిది కాదు. తోటి వాల్మీకి ముద్దబిడ్డ వీరపక్షన్న గారి నుంచి ఒక బఫుగాడు అంటున్నావు అంటే నువ్వు గౌరవస్తుడేనా? అవతల ఏమంటున్నావు? వెంకటరామరెడ్డి గారు మోసేతి నీళ్ళు తాగుతున్నాను అంటున్నావు. మళ్ళీ నీతోటి వాల్మీకి ముద్దు బిడ్డ ఈరోజు కూడా ఈ కూటమి కృతంతాలతో గెలిచిన, రాజకీయాల్లో కూడా మీసం మెలేసి గెలిచిన ఒక ఎమ్మెల్యే, ఆలూరు ఎమ్మెల్యే వీరపక్షన్న గారి గురించి కూడా మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఇది మిమ్మల్ని ఈ వాల్మీకి సమాజం మిమ్మల్ని క్షమిస్తుందా? దానికి మీరు సమాధానం చెప్తారా? నాలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చి ఈశ్వర్ గారు మీరు తోటి వాల్మీకి ఎమ్మెల్యేని వీరపాక్షి గారిని మీరు బఫ్ అన్నారు, దానికి అర్థం ఏం చెప్తారని అడిగితే నాలాంటి వాళ్ళకి సమాధానం చెప్పే మీ దగ్గర ఆప్షన్ ఉందా? కాదు. ఇట్లాంటివన్నీ మానుకోండి. ఈ నియోజకవర్గంలోన అన్ని కులాలు ఉన్నాయి. అన్ని కులాల కన్నా వాల్మీకి కులం ఎక్కువ ఉంది. దాన్ని నమ్ముకొని వచ్చినారు. మీరు ఏదో సాధించుకున్నామంటున్నారు. మీ టైం బాగుంది. అదే కులాలే అన్ని పార్టీలు కూడా గెలిపించిన చరిత్ర కూడా ఉంది అన్ని రాజకీయ పార్టీల్లోన. మీకు ఒకటే ప్రత్యేకంగా ఏం కాదు. ఈరోజు నేను కొత్తగా ఈరోజే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను రాజకీయాలు నేర్చుకుంటాను అంటున్నావు. కరెక్టే, నేర్చుకున్నావు. ఏమి ఇచ్చినావు ఈ నియోజకవర్గం ప్రజలకి? ఏ సంకేతం ఇచ్చినావు? ఈ 15 నెలల నుంచి ఒక్కటి కాకుండా ఒకటి ఈశ్వర్ గారు ఈ పని చేసినారు, వాళ్ళ తనయుడు ఈ విధానంగా ప్రజల్లోకి పోతున్నాడని ఎక్కడ ఏం లేదే. వస్తారు, 4 బ్లాక్ కార్లు వేసుకుంటారు, ఏదో ఫంక్షన్ ఉంటారు చూస్తారు, దిగుతారు, శాలువాలు వేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఎక్కడైనా వాగ్దానం చేసినావా? నువ్వు యువ నాయకులు ఎదగాలనుకుంటున్నావు, నా స్వతంత్రంగా నేను కష్టపడుతున్నాను, మా నాన్నకి వెనక అండాదండగా నిలబడుతున్నాను, ఈ నియోజకవర్గము యువతులకి ఇది తీసుకొస్తున్నాను, ఇది చేయగలుగుతానని సత్తా సమర్థతతో ఏదైనా వాగ్దానం చేయగలుగుతావా? చేసి నిరూపించగలుగుతావా? అది మీ చేత కాదు. ఎందుకంటే మీరుండేది కూటమి ప్రభుత్వంలోన, కుట్ర ప్రభుత్వంలోన, కుతంతాల ప్రభుత్వంలోన, ఎండుపోటు ప్రభుత్వాల్లోన మీ చేత కాదు. ఈరోజు కూడా మీరు మీసం మెలేస్తున్నామంటున్నారు, మీసం మెలేస్తున్నారు, కరెక్టే, ఓకే, గెలిచినారు. గెలిచిన ప్రతి మగవాడు అనే మాటే ఇది, గెలిచిన మనిషి ప్రతి వాళ్ళు అనే మాటే, దానికి మేము అంగీకరిస్తున్నాం. ఒక పెద్దని చిన్నని మాట్లాడేటప్పుడు మీరు ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా ఈశ్వర్ గారు, దయచేసి ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలకు మారు పేరు లేదు, శాంతియుతంగా పరిపాలన చేయాల్సిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.